Welcome to Telangana Muchatlu news. Jubilee Hills ఉప ఎన్నిక వేళ రాజకీయ వేడి పెరిగింది. సీఎం రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ ప్రజలకు ఇచ్చిన హామీలు ఎక్కడని బీఆర్ఎస్ నాయకుడు మన్నె కృషాంక్ ప్రశ్నించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక సమయంలో రేవంత్ రెడ్డి కోడి చూపించి ప్రజలను మోసం చేశారని, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సందర్భంగా మళ్లీ క్యాబేజీ చెవిలో పెడుతున్నారని విమర్శించారు. కంటోన్మెంట్ కు 4000 కోట్లు ఇచ్చారన్న రేవంత్ మాటలు నిజమైతే ఆ నిధులు ఎక్కడ పోయాయో చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాదు, 6000 ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తానన్న హామీ కూడా గాలిలో కలిసిపోయిందని మన్నె కృషాంక్ మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో మాత్రం కంటోన్మెంట్లోనే 4 చోట్ల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించారని గుర్తు చేశారు.
రేవంత్ రెడ్డి గారు పెద్ద పెద్ద చెప్తారు, 4000 కోట్లు కదా, అందుకే ఇంత సైజు పెద్ద పూలు పెట్టుకోవాలి, కాలీఫ్లవర్ పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి గారు చెప్పేటి అన్ని కూడా కంటోన్మెంట్లో కోడిని చూపెట్టిండ్రు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక పేరు మీద. మేము సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు 4000 కోట్లు కంటోన్మెంట్కి ఇచ్చినా అని నిన్న చెప్పారు కదా, ఎక్కడున్నాయా 4000 కోట్లు? 6000 ఇందిరమ్మ ఇల్లు ఏమైనాయి, ఎక్కడున్నాయని చూపెట్టమని అడుగుతున్నాం మేము ఇవాళ. ఇగోండి, కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్మాణం చేసిన డబుల్ బెడ్రూమ్లు ఒకటి కాదు, ఒకటే నియోజకవర్గంలో 3, ఒకటి మొన్న నాలుగోది కంప్లీట్ అయితే మొన్న ఇవ్వడం జరిగింది. దయచేసి మీరు కూడా కొంచెం పట్టుకుని ఇవ్వండి. ఇవ్వండి, మారేడ్పల్లిలో, రసూల్పురాలో, మడ్ఫోర్ట్లో మరియు నారాయణ జోపిడి 4 డబుల్ బెడ్రూమ్లు పూర్తయి లబ్ధిదారులకు కూడా ఇవ్వడం జరిగింది. ఇది కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఒక్క నియోజకవర్గంలో కంటోన్మెంట్లో. మేము సూటిగా ఇవాళ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు వస్తారా? సరే పాపం ముఖ్యమంత్రి కదా, వారు కాకుండా, ఎందుకంటే వారి మధ్య సల్మాన్ ఖాన్ గారితో బిజీగా ఉన్నారు బిగ్ బాస్ షూటింగ్లో. రేవంత్ రెడ్డి గారు కాకపోయినా కంటోన్మెంట్ నుంచి మరి ఎమ్మెల్యేగా గెలుచుకున్న వారు ఉన్నారు కదా, వారినన్నా పంపించండి. ఆ 6000 ఇందిరమ్మ ఇల్లు ఎక్కడున్నాయో ఒక్కటన్నా చూపెట్టమని చెప్పండి. మేము సూటిగా సవాల్ ఇసుడుతున్నాం, ఇవాళ జూబ్లీ హిల్స్లోనే చర్చ పెడదాం, కంటోన్మెంట్ నుంచి మేమందరం వస్తాం. మరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారిని రేవంత్ రెడ్డి గారు పంపాలి. జూబ్లీ హిల్స్లో మరి రహమత్ నగర్ దగ్గర కూర్చుందామా, ఎర్రగడ్డ దగ్గర కూర్చుందామా, బోరబండలో కూర్చుందామా? అక్కడనే సెంటర్లో కూర్చొని మరి కంటోన్మెంటు 4000 కోట్లు నువ్వు ఎక్కడిచ్చినావు, 6000 ఇందిరమ్మ ఇల్లు ఎక్కడా?